లక్ష్మి, మన దాంపత్యాన్ని తీర్చిదిద్దుకోవడానికి ఎన్నో రకాలుగా ఆలోచించాను. ప్రతి నెల నా జీతం బ్యాంకులో వేస్తాను. నీ జీతంతో ఇల్లు గడిపే.
నా జీతంతోనా? నేను ఉద్యోగం రిజైన్ చేశానండి.
రిజైన్ చేసావా? ఒక్క మాట నాతో చెప్పకుండా ఎందుకు రిజైన్ చేసావు?
క్షమించండి, ముందుగా చెప్తే తాళి కట్టేవారు కదా.
అబ్బే, నా ఉద్దేశం అది కాదు లక్ష్మి. సంసారం అంటే భార్యాభర్త పాలు నీళ్ళ కలిసి బతకాలి, కలిసి ఉద్యోగం చేయాలి.
పాలు నీళ్ళలా బతికే కర్మేమిటి? నేను ఉద్యోగం చేస్తే మీకు వేళకు తిండి పెట్టేదెవరు?
కావాలంటే వంట మనిషిని పెట్టుకుని జీతం విసిరేద్దాం.
ఆ జీతం ఏదో నాకే ఇవ్వండి, ఆఫీస్ పని ఇక్కడే చేస్తాను.
మానవ అబ్బాయా? అబ్బాయి మానవా? హలో. ఏయ్, ఉద్యోగం చేసే ఆడది ఉచితంగా దొరికింది కదా అని మురిసిపోయావు. పెళ్ళాం సంపాదన తింటూ పాపాయిలా పడుకోవచ్చని ఆనందపడిపోయావు. చూడు, దేంటోనూ నేను ఇంటర్ఫీర్ అవ్వక్కర్లేదబ్బాయా. మనం పాదం పెడితే చాలు పొజిషన్ మారిపోద్ది. పాపం, ఇక నీకు ఆ శాంతే. అయ్యా, మనం కాసేపు విశ్రాంతి తీసుకుందాం.
ఏమండి, ఆఫీస్ కాగానే నేరుగా ఇంటికి వచ్చేయండి.
నేరుగా ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్తాను? రెండో ఫ్యామిలీ ఉందని అనుమానమా?
నేను ఆ మాట అన్నానా? శ్రీరామచంద్రమూర్తి మీదైనా అపనిందలు వచ్చాయి కానీ మీ మీద వేలెత్తి చూపే ధైర్యం ఎవ్వరికీ ఉండదు. ఆ అన్నట్టు మర్చిపోయాను, రేపు ఒకటో తేదీ తెలుసా?
ఎల్లుండి రెండో తేదీ అని కూడా తెలుసు.
అబ్బా అది కాదండి, మన పెళ్ళయ్యాక మీ మొదటి జీతం అందుకోబోతున్నారు.
అవునవును, మొదటి జీతం. నిజమే నిజమే.
మన పెళ్ళయ్యాక మీ మొదటి జీతం రాగానే తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఐదు వందల రూపాయలు పంపిస్తానని మొక్కుకున్నాను.
గురువాయూరప్పకు కూడా మొక్కోలేకపోయావా?
ఎందుకు మొక్కుకోలేదు? మీ రెండో నెల జీతంలో ఆరు వందలు పంపిస్తానని మొక్కుకున్నాను.
మా ఓనర్ గారు కొత్త గ్యారేజ్ ఓపెన్ చేస్తున్నారు. ఈ స్వీట్ తీసుకోండి.
మీ ఓనరా? ఎవరైనా?
ఈ టౌన్ మొత్తం famous mechanic Madan Mohan.
Madan Mohan.
Hello sir, ఈ గ్యారేజ్ మందే, మీ కోఆపరేషన్ కావాలి సార్.
నా కోఆపరేషన్ ఏముంటుంది సార్? నాకు మోటార్ బైక్ కాదు కదా, సైకిల్ కూడా లేదు.
ఆ అమ్మమ్మ, నాకే టింకరింగ్ చేస్తున్నారే, మీకేం సార్ పెద్ద ఉద్యోగం చేస్తున్నారు. మీరు తలుచుకుంటే బైకింగ్ కర్మ కారైనా కొనగలరు. మీకు కావాలంటే చెప్పండి, లోన్ మీద బైక్ ఇప్పించేస్తాను.
వద్దండి, అప్పు చేసి విందు భోజనం చేయటం నాకు ఇష్టం లేదు.
అప్పులో తప్పే ఉంది మేడం, మీరైనా వారికి చెప్పండి. భర్త కారైతే భార్య స్టీరింగ్, మీరు గేరు వేస్తే గానీ మీ వారు ఒప్పుకోరు.
ఆయన మాటలు వినడమే గాని సలహా ఇచ్చే తెలివి ధైర్యం నాకు లేవు.
ఓహో, ఆదర్శ దాంపత్యం అన్నమాట. మీ దాంపత్యం ఇలాగే పెట్రోల్ ఇంజిన్ లాగా సుఖంగా సాగిపోవాలి. కానీ లోన్ మీద బైక్ విషయం మాత్రం ఆలోచించండి.
లక్ష్మి, నేను బయలుదేరుతాను.
అలాగే, జాగ్రత్తగా వెళ్ళండి.
ఇందా లడ్డు.
ఆడవాళ్ళందరిలాగా నాకు ఒక తోడు కావాలని, ఒక మంచి మనిషిని భర్తగా పొందాలని ఆయనకి నేను ఉద్యోగస్తురాలని చెప్పి మోసం చేశాను. అది అబద్ధమని ఆయనకి తెలిస్తే నన్ను క్షమిస్తారా? అలా జరగకుండా నేనే ఆయనకి నిజం చెప్పి క్షమాపణ కోరతాను.
ఎక్కడికి వెళ్ళు, no vacancy. That is original, the power of Saturn. ఆ.
అయ్యో నా మతి మండ, పోపు మాడిపోయినట్టుంది.
బేజారయ్యావా అమ్మని? నేను నీ అన్నయ్యని, జోగారావుని.
నువ్వా అన్నయ్య?
అవును, పొయ్యి మీద పోపు మాడిపోతుంటే నీళ్లు చల్లా, బాండి చల్లబడి స్టవ్ ఆరిపోయింది. పొగ మాత్రం కమ్ముకుంది. వండరింగ్ ఎంట్రీ అంటే ఇదే. బేజారయ్యావు కదూ?
ఊరి నుంచి ఎప్పుడొచ్చావు?
ఏం చెప్పమంటావు అమ్మని, నాన్న పోయాక ఆయన పెన్షన్ పోయింది. పోషించలేక నిన్ను పంపించేశానే కాని నాన్న మొదటి పెళ్ళానికి నువ్వు, రెండో పెళ్ళానికి నేను పుట్టామన్న జలసితో మాత్రం కాదు. నాన్నకు పెళ్ళాలెంతమంది అయినా మనకు మాత్రం నాన్నొక్కడే. కొటేషన్ ఎలా ఉంది?
నిలబడే ఉన్నావి, పెళ్లి కూర్చో, కాఫీ తెస్తాను.
కాఫీనా? వేళగాని వేళలో కాఫీ తాగాల అమ్మని?
ఇక్కడికొచ్చా కూడా సరాయనా?
మంచి పద్యం వినటానికి, మంచి మద్యం తాగటానికి సమయం సందర్భం ఉండక్కర్లా. కొటేషన్ ఎలా ఉంది? అవును, అడగటం మర్చిపోయానే, నీ పొజిషన్ ఏమిటింత వండరింగ్గా మారింది? చదివింది తక్కువ చదువైనా కానీ కట్నం లేకుండా ఆఫీసర్ మొగుడిని సంపాదించావంటగా. పెళ్లికి ముందు నువ్వు ఒక పెద్ద ఆఫీసర్ అని నీ మొగుడికి టోకరా కొట్టావంటగా.
అన్నయ్య
టోకరా కొడితే కొట్టావు గాని బాగున్నావు, నాకు అదే చాలు. నువ్వెన్ని అబద్ధాలాడినా నిజమంతాలాడించే నీ మంచి మొగుడి కాళ్ళు కార్పొరేషన్ నీళ్లతో కడిగినా తప్పు లేదు. ఆ అవును, బావగారు ఎక్కడా?
అన్నయ్య, ఈ విషయాలన్నీ దయచేసి ఆయన దగ్గరే మాట్లాడొద్దు.
<laughs> నా చెల్లి పాలవెల్లి, నీ అదృష్టం నాది కాదా? నా అవసరం నీది కాదా? నీ ఆస్తి అంతా రాసిమ్మంటానా అమ్మని? నాకు కావాల్సింది రోజుకో క్వార్టరు చికెన్ బిర్యానీ. అవును సర్దేశావనుకో, నీ క్షేమం కోసం మత్తులో పడుకుంటాను గాని మనుషులతో మాట్లాడను.
నా అదృష్టం కొద్దీ నువ్వు నాకు అన్నగా పుట్టావు.
<laughs> అదృష్టం కాదమ్మా, నీ పూర్వజన్మ తపస్సు. నన్ను క్షమించు స్వామి. భక్తి అనేది హృదయంలో ఉండాలి గాని ఈ దీప స్తంభాలు పెడితేనే ఉండదు. కొటేషన్ కరెక్టేనా? నువ్వు మౌనంగా ఉన్నావంటే నా కొటేషన్ ఒప్పుకున్నట్టే. నమో నమః.
నంది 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 నంది, అయ్యో వేణుగానము దూరమగుతున్నదే. నంది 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 డార్లింగ్, నంది నందివర్ధనం. దొరికిపోయావు కన్నమ్మ, దొరికిపోయావు. నువ్వా? నా నంది అనుకున్నాను.
అనుకుంటావు అనుకుంటావు, నీకే నీ నందితో గంతలాట గెంతులాట ఆడుతూ బాదుషాలా ఖుషీ చేసుకుంటున్నావు. నేను మాత్రం నీ కోట ముందు మూటలు మోసేవాళ్ళ తిరుగుతున్నాను. ఆ
బాధపడకడింపక, నీకన్నా నాకు ఫ్లూటు నంది ఎక్కువ కాదు. ఏం చేయమంటావు చెప్పు.
రేపే ఒకటో తేదీ, నాకేదో జీతం వస్తుందని లక్ష్మి కలలు కంటుంది. ఇంటి పరిస్థితి చూస్తే సామాన్లు నిల్లు, బియ్యం నిల్లు, కిరసనాయిల నిల్లు.
ఓ చింతే కదా, నువ్వు పక్కనుండు, నేను ఇప్పుడే వస్తా. ఇక్కడ కాదు అక్కడ. నంది నంది దొరికిపోయావు కన్నమ్మ, దొంగల దొరికిపోయావు.
మాయాలోలా నీ లీల నాకు తెలియదా? మోసం చేసి గెలిచావు గోపయ్య.
ఇందులో మోసమేముంది? నీకు ఇష్టం లేకపోతే ఆట ఆపేద్దాం.
ఆడే ఆట ఆపితే నాకు ఉద్రేకం వస్తుంది.
అయితే గంతలు నువ్వు కట్టుకో, ఫ్లూటు నే వాయిస్తాను.
కానీ ఒక్క కోరిక, ఆపకుండా వాయించాలి. లేకపోతే ఉద్రేకం పెరిగి గంతలు విప్పేస్తాను.
విప్పేదాకా రానిస్తానా? విప్పకుండానే వాయిస్తాను.
కన్నయ్య కన్నయ్య దొరికిపో.
వాయించు వాయించు.
ఇదిగో వాయించడం ఆపేశావు.
లేదు, శృతి మార్చుకుంటున్నాను.
దొరికిపోతావు చూడు.
ఆ, ఆ, ఆ. కన్నయ్య దొరికిపో కన్నయ్య.
ఫ్లూట్ బాగా వాయించానా?
బ్రహ్మాండం. అది సరే గాని రేపు మేము హనీమూన్ వెడుతున్నాం, వచ్చేదాకా జాగ్రత్తగా మేనేజ్ చేయి. ఓకే, ఫ్లూట్ ఇచ్చే.
కన్నయ్య, అదిగో మళ్ళీ వాయించడం ఆపేశావు.
కన్నయ్య ఫ్లూట్కి పదహారు వేల శృతులు కదా, మళ్ళీ మార్చుకుంటున్నాను శృతి.
దొరికిపోయా.
నందిని.
ఆ బాబు నాలుగు వాళ్ళు డబ్బులు తీసుకోండి. ఆ ఆ కాయ రాజా కాయ్, కాయ రాజా ఐదుకి పది, పదికి ఇరవై, ఇరవైకి నలభై, కాయ రాజా కాయ్. బాబు ఇంకెవరు? ఆరు ఖాళీగా ఉంది, కాయండి కాయండి బాబు కాయండి. ఆ కాయ రాజా కాయ్ ఒకటి బాబు ఒకటి. కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. ఆ ఆ బాబు మళ్ళీ ఒకటి మీద కాస్తారా బాబు? ఆ మళ్ళీ ఒకటి బాబు, కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. ఆ బాబు మళ్ళీ ఒకటి బాబు, కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్ బాబు కాయండి బాబు, మీ అదృష్టం చూసుకోండి. కాయ రాజా కాయ్ బాబా యాభైకి వంద, వందకి రెండు వందలు. ఆ వేయండి బాబు వేయండి బాబు. ఆ ఐదు వచ్చింది బాబు, ఐదు. ఆ కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. ఆ బాబు కాయండి బాబు, బాబు కాయండి. ఆ కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. ఆ.